సార్ అందరికీ నమస్కారం అండి. అధికార పార్టీ ప్రభుత్వం ప్రతిపక్షాల ఫోన్లన్నీ కూడా ట్యాప్ చేస్తూ ఉన్నది. ప్రతిపక్ష నేత మా Telugu Desam Party అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి ఫోన్ దగ్గర నుంచి కూడా ముఖ్య నాయకులందరి ఫోన్లు కూడా ట్యాపింగ్లో పెట్టింది. ఈ విషయాన్ని గత 3 సంవత్సరాలుగా మేము గగ్గోలు పెడుతున్నాం. మాకు ప్రైవసీ లేకుండా చేస్తున్నారు. మేము మాట్లాడే ప్రతి సంభాషణ రహస్యంగా వింటున్నారు. మేము ప్రైవేట్గా మాట్లాడుకునే అవకాశం లేకుండా చేస్తున్నారు. ఎవరిచ్చారు మీకు ఈ అధికారం? ఎలా మా ఫోన్లన్నీ మీరు ట్యాప్ చేస్తారు? మీరు what is the right and rule you have to do it? మీకేం అధికారం ఉందని అడుగుతున్నా నేను ఈ రోజున ముఖ్యమంత్రిని సజ్జల రామకృష్ణారెడ్డిని, ఆ ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామారావు గారిని అడుగుతూ ఉన్నా, సీతారామాంజనేయులు గారిని, మీకు ఎవరిచ్చారు అధికారం మా ఫోన్ ట్యాప్ చేయటానికి? పెగాసస్ పెగాసస్ అని చెప్పి ఆందోళన చేసి పెద్ద హౌస్ కమిటీ కూడా వేసి గగ్గోలు పెట్టి తెలుగుదేశం ప్రభుత్వం చేస్తే ఇప్పుడు మీరేం చేశారు? తెలుగుదేశం ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఫోన్స్ ట్యాప్ చేయలేదు. మీ హౌస్ కమిటీ అంతా ఏం చేశారు మీరు? కొండంత ఎలుకను కూడా పట్టలేదు మీరు. కానీ ఈ రోజున సుస్పష్టంగా తెలుస్తుంది మాకు. గత సంవత్సరం క్రితం కూడా నేను ప్రెస్ పెట్టి ఇదే చెప్పాను, మా ఫోన్స్ ట్యాప్ చేస్తున్నారు. మేము ఫోన్ మాట్లాడుకోవాలంటే, ప్రైవేట్గా ఏదైనా మాట్లాడుకోవాలంటే ఎవరిదో ఫోన్లో మాట్లాడుకోవాల్సిన కర్మ పట్టింది జగన్మోహన్ రెడ్డి గారు మీ ముఖ్యమంత్రితో అని చెప్పాం. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ప్రతి ఒక్కరి ఇంట్లో ఏం జరుగుతుందో చూడాలన్న కుతూహలం ఉంది తనకి. ఇంకా నయం వీడియోలు కూడా పంపించట్లేదు ఇళ్లలోకి, వీడియోలు కూడా పంపించట్లేదు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి. వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో చూడాలన్న జిజ్ఞాసతోటి. ఎంత దురదృష్టం అండి. ఒక పారదర్శక ప్రభుత్వం ఇది, చెత్త ప్రభుత్వం, ఇదొక మురికి ప్రభుత్వం, ఇదొక dirty government. This a useless government, this a funny government, ఇదొక పనికిరాని గవర్నమెంట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అయితే ఎలాగా, what is the right? నా ఫోన్ ట్యాప్ చేయటానికి మీరెవరండి? ఏం అధికారం ఉంది మీకు? ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ చేయడానికి మీకేం అధికారం ఉందని చెప్పి నేను అడుగుతూ ఉన్నా.
ఎందుకు మీరు ఈ పెగాసస్ని అడ్డుపెట్టి మా అందరు ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు? మాకు ఒక ప్రైవసీ లేకుండా, ఫోన్లు మాట్లాడుకునే అవకాశం లేకుండా ఎందుకు చేస్తున్నారు? ఇది పెద్ద నేరం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇది మేమంటున్న మాట కాదు. నిన్న సాక్షాత్తు మీ ఎమ్మెల్యే, అతనెవరు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే, అతను ఏడ్చే కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు. నా ఫోన్ 3-8 నెలల నుంచి నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారు. అతను మాట్లాడండి. ప్రతిపక్షాలపై నిఘా పెట్టేందుకు పొలిటికల్ ఇంటెలిజెన్స్ అధికారంలో ఉన్నవారు వాడుతారు, కానీ ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యేలను నిఘా పెట్టడం ఏంటి? నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారని 11 సిమ్ములు వాడుతున్నాను. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యే నిన్న. సిగ్గుపడాలి ప్రభుత్వం. ముఖ్యమంత్రి రాజీనామా చేయవలసిన విషయం ఇది, ఆషామాషి విషయం కాదండి ఇది. The chief minister has to resign. ఇందులో సాక్ష్యాలు ఎంక్వైరీ అక్కర్లా, నీ సొంత ఎమ్మెల్యే చెబుతున్నారు, మేము చెబుతున్నాం. సంవత్సరం క్రితం ఇదే వేదిక మీద నుంచి ప్రెస్ పెట్టి చెప్పాను నేను, మా ఫోన్స్ అన్ని కూడా ట్యాప్ చేస్తున్నారు. ఇంటెలిజెన్స్ డీజీకి, అడిషనల్ డీజీకి ఇదే పని. ఈ సీతారామాంజనేయులు వచ్చిన తర్వాత ఏదో ఈ ముఖ్యమంత్రి అతని చెవిలో ఇదే పని. చంద్రబాబు ఇలా మాట్లాడుతున్నారు, వర్లరామయ్య ఇలా మాట్లాడుతున్నారు, Telugu Desam Party ముఖ్య నాయకులందరూ కూడా ఈ రకంగా మాట్లాడుతున్నారండి. ఈ చెవి కొరకటానికి తప్పితే ఏముంటుందండి? మేమన్నా కేసుల్లో ముద్దాయిలమా? సిబిఐ కేసుల్లో ముద్దాయిలమా మేమన్నా? అరెస్ట్ అయ్యి జైల్లో చిప్పకొడుతున్న వాళ్ళమా? ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళే వాళ్ళమా మేము? పరిస్థితులు అటు ఇటుగా ఉంటే మళ్ళీ జైలుకి వెళ్ళే పరిస్థితులు ఉన్నవాళ్ళమా మేము? మా ఫోన్ చేస్తే ఏమవుతుంది? ఆయన ఫోన్ చేయండి. ఈ రోజున ముఖ్యమంత్రి ఫోన్ మీరు ట్యాప్ చేయండి. ఈ రోజున ఢిల్లీ ఎందుకు వెళ్తున్నాడో తెలుస్తుంది. ముఖ్యమంత్రి ఢిల్లీ ఎందుకు వెళ్తున్నాడో మీకు సీతారామాంజనేయులు గారు, మీకు చిత్తశుద్ధి ఉంటే, మీ విద్యుక్త నిర్వహణ పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే you tap the honourable chief minister's phone. Delhi ఎందుకు వెళ్తున్నాడు? అఫీషియల్ పని మీద కాదు, దౌత్యవేత్తలతో మాట్లాడటానికి కాదు, రాష్ట్రానికి ఏదో పరిశ్రమలు తీసుకురావటానికి కాదు. తన సోదరుడు వైఎస్ అవినాష్ రెడ్డిని ఏ రకంగా తప్పించారు? నేను చెబుతున్నా, ఈ రోజున అవినాష్ రెడ్డి అరెస్టును ఏ శక్తి తప్పించలేదు రాష్ట్రంలో, దేశంలో.
అవినాష్ రెడ్డి అరెస్టును ఈ వివేకానందరెడ్డి కేసులో I'm reiterating, మళ్ళీ చెబుతున్నానండి పాత్రికేయ సోదరులారా, వివేకానందరెడ్డి హత్య కేసులో ఎంపీ అవినాష్ రెడ్డి అరెస్టును ఏ శక్తి తప్పించలేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కొంతకాలం పోలీస్ ఆఫీసర్గా పనిచేసిన అనుభవంతో నేను తెలియజేస్తున్నా. How CBI will tackle the case తెలిసిన వాడిగా నేను చెబుతూ ఉన్నాను. నేను ఏ శక్తి కూడా వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ కాకుండా ఆపలేదు. ఎన్నిసార్లు తిరగనివ్వండి ముఖ్యమంత్రిని ఢిల్లీకి, ఎంత ప్రజాధనం వృధా చేసి స్పెషల్ ఫ్లైట్లోనే వెళ్తాడు పాపం ఆయన. ఎంత ప్రజాధనం వృధా చేసినా కూడా మీరు మీ బ్రదర్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ కాకుండా ఆపలేరని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. నేను ఛాలెంజ్ చేస్తున్నా. నేను అవినాష్ రెడ్డి అరెస్టును ఏ శక్తి భారతదేశంలో ఆపలేదని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా. చెప్పగలరా మీరు? There is ample evidence against him to prove his guilt. అతను తప్పు చేశాడు, అతను నేరస్తుడు, అతను ఎక్కడ బయటపడతాడని సాక్ష్యాలన్నింటిని కూడా తుడిచివేయటంలో, స్క్రీన్ చేయటంలో ప్రధాన పాత్ర అతనిదనేది ఎవరండి? సిబిఐ దర్యాప్తు చేయకల. మామూలుగా శంకరయ్య ఎవరు ఆ సిఐ ఆ ఆడు చేసినా కూడా అరెస్ట్ చేసేవాడు వైఎస్ అవినాష్ రెడ్డిని. ఈ కేసులో ఏ శక్తి అతను తప్పించలేదు. దానికి చేయండి. ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఢిల్లీలో ఏ పేషీతో మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, పెద్ద మనుషులతో మాట్లాడుతున్నారా, చిన్న మనుషులతో మాట్లాడుతున్నారా, అక్కడ బ్రోకర్స్తో మాట్లాడుతున్నారా, అక్కడ ఏటూతో మాట్లాడుతున్నారా, ఏం మాట్లాడుతున్నాడు, ఇవన్నీ తెలిసి అవి ప్రజలకు చెప్పవలసింది మీరు. ఒకవేళ ట్యాపింగ్ అంటూ చేస్తే, అంతేగాని చంద్రబాబు గారి ఫోన్ ట్యాప్ చేస్తే, వర్ల రామయ్య ఫోన్ ట్యాప్ చేస్తే, తెలుగుదేశం పార్టీ నాయకుల ఫోన్లు ట్యాప్ చేస్తే, అచ్చెన్నాయుడు గారి ఫోన్ ట్యాప్ చేస్తే ఏమొస్తుంది మీకు? బొంద బూడిద మిగులుతుంది, ఏమొస్తుంది? ఆ ఏడుస్తున్నాడు మీ ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యే బోరుమని నిన్న విలపించాడు. ఎంతకంటే ఏం కావాలి ఎవిడెన్స్? నేను అందుకే అడుగుతున్నా, ఇమ్మీడియట్గా సీతారామాంజనేయులు ఎడిషనల్ డీజీని సస్పెండ్ చేయండి. ఫోన్ ట్యాపింగ్ ప్రతిపక్షాలు, స్వపక్షాల్లో కొంతమంది ఫోన్లు ట్యాప్ చేస్తున్న ఎడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్ సీతారామాంజనేయులను సస్పెండ్ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. సజ్జల రామకృష్ణారెడ్డి రిజైన్ చేయాలా? సజ్జల రామకృష్ణారెడ్డి చెబితేనే ఈ ఫోన్ ట్యాపింగ్స్ జరుగుతున్నాయి. సజ్జల రామకృష్ణారెడ్డి, మీకేమైనా నీతి నిజాయితీ లజ్జ సిగ్గు అనేది ఉంటే వెంటనే మీరు రాజీనామా చేయాలా మీ సలహాదారుల పదవికి. మీ సలహాతోటే వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ పెగాసస్ను ఉపయోగిస్తున్నది మీ సలహాతోటే. ముఖ్యమంత్రి ఏమన్నా నైతిక విలువలు ఉంటే you please get down.
ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోండి. ముఖ్యమంత్రి పదవిలో కొనసాగే నైతిక హక్కు లేదు ముఖ్యమంత్రి గారు మీకు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అంతేగాని ఈ రకంగా అందరి ఫోన్లో అందరి ప్రైవసీ లేకుండా నా బెడ్రూమ్లోకి మీరెట్లా వస్తారండి, నా ఇంట్లోకి మీరెట్లా వస్తారండి, నేను ప్రైవేట్ టాక్ మీరెట్లా వింటారండి, మీరేం దొంగలా, మీరెట్లా వింటారండి, మీరే నేరం చేస్తున్నట్టు లెక్క. అందుకే ఈ ఫోన్ ట్యాపింగ్ చేస్తున్న ఈ ప్రభుత్వం నిర్లజ్జగా వ్యవహరిస్తున్న ప్రభుత్వం, ఇదొక సిగ్గులేని ప్రభుత్వం, పారదర్శకత లేని ప్రభుత్వం, ప్రజా వ్యతిరేక ప్రభుత్వం, ఇది ప్రజాస్వామ్య వ్యతిరేక ప్రభుత్వం, రాజ్యాంగాన్ని కించపరిచే రీతిలో నడుస్తున్న ప్రభుత్వం తప్పితే వేరే కాదు అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇది దొంగచాటుగా ప్రభుత్వాన్ని నడుపుతున్న వ్యక్తులు ఉన్న ప్రభుత్వం ఇదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఫోన్ ట్యాపింగ్ అనేది సరైంది కాదు అని చెప్పి కూడా తెలియజేస్తూ, సీతారామాంజనేయులు గారు అడిషనల్ డీజీని వెంటనే సస్పెండ్ చేయాలా, that man Sajjala Ramakrishna Reddy resign చేయాలా, ముఖ్యమంత్రి గారు నైతిక విలువల గురించి ఇక నుంచి మాట్లాడకుండా నోరు మూసుకుంటారా, రాజీనామా చేస్తారా తేల్చుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇక there is no investigation it needs. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చెప్పిన తర్వాత ఇక ఇందులో దర్యాప్తు అక్కర్లేదు, చట్టబద్ధంగా చేయాల్సింది కూడా అవసరం లేదని చెప్పి కూడా తెలియచేస్తూ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ మూడు కార్యక్రమ డిమాండ్స్ వెంటనే అమలు పెట్టాలి, అమలు చేయాలని చెప్పి కూడా తెలియచేస్తున్నా. ఫోన్ ట్యాపింగ్ వెంటనే, పెగాసస్ యాక్టివిటీ వెంటనే ఆఫ్ చేయాలని చెప్పి కూడా తెలియచేస్తూ, ప్రతిపక్షాల ఫోన్ ట్యాపింగ్ వెంటనే ఫోర్త్ విత్ ఆపాలని చెప్పి కూడా Telugu Desam పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. Thank you, thank you everybody. Any questions on this? You are at liberty to ask me.
ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటన.
Delhi పర్యటన అదే చెప్పాను కదా, ఆయన ఫోన్ ట్యాప్ చేస్తే తెలిసిపోతుంది. సీతారామాంజనేయులు గారు సోదరుల, పాత్రికేయ సోదరు, మంచి ప్రశ్న అడిగారు మీరు. ఢిల్లీ ప్రయాణం ఎందుకండి అబ్రప్ట్గా? ఆయన ప్రోగ్రామ్ అంతా బాపట్ల క్యాన్సిల్ చేసుకొని, అన్ని ప్రోగ్రాంలు క్యాన్సిల్ చేసుకుని, why is running to Delhi? ఎందుకు పరిగెత్తుతున్నారు? తన సోదరుణ్ణి రక్షించుకోవటానికి. వైఎస్ అవినాష్ రెడ్డి మామూలు వ్యక్తి కాదు. అతని ఒంటి మీద ఈగ వాలటానికి లేదు. అతని ఒంటి మీద ఈగ వాలకుండా చూడవలసిన నైతిక బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉంది. అందుకే ఢిల్లీ పరిగెత్తుతున్నాడు ఆయన. ఏదైనా రాష్ట్రాన్ని తాకట్టు పెడతాడు ఈ రోజున ఢిల్లీలో ఆయన. పాత్రికేయ సోదరుల, రాష్ట్రాన్ని తాకట్టు పెడతాడు.
151 మంది ఎమ్మెల్యేలని ఢిల్లీ పాదుశాల పాదుకుల దగ్గర తాకట్టు పెడతాడు. 151 మంది ఎమ్మెల్యేల్ని ఢిల్లీ పాదుశాల పాదుకుల దగ్గర అంటే కాళ్ళ దగ్గర తాకట్టు పెడతాడు. తనకున్న ఎంపీలు రాజ్యసభతో కలిపి అందరు ఎంపీలను కూడా మోకరిల్లా చేస్తాడు ఈ అవినాష్ రెడ్డి కోసం అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అయినా కూడా చట్టం తెలిసిన వ్యక్తిగా నేను చెబుతున్నాను, అవినాష్ రెడ్డి అరెస్ట్ కాకుండా ఇతను అందరినీ మోకరిల్ల చేసిన, అందరినీ సాష్టాంగ పడేటట్లు చేసిన ఆపలేరని చెప్పి కూడా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ యాత్ర వైఎస్ అవినాష్ రెడ్డి కోసమని అందరికీ తెలుసు, వాళ్లే నవ్వుకుంటున్నారండి. నిన్న నాకు తిరుపతిలో ఒక వైఎస్ఆర్ ఇంపార్టెంట్ లీడర్ కనపడ్డాడు, ఆయన నవ్వుతున్నా, నర్మగర్భంగా చెబుతున్నాడు, ఇవన్నీ మేము మాట్లాడే కాదులే సార్ అన్నాడు. అంటే అర్థమేంటి? What does it mean? అందుకే అవినాష్ రెడ్డి గారిని రక్షించాలని మీరు తాపత్రయపడుతున్నారు, చట్టం మాత్రం అతన్ని శిక్షించాలని ఉబలాట పడుతుంది. చట్టం గెలుస్తుందా లేకుంటే మీ చుట్టరికం గెలుస్తుందా చూద్దాం. చట్టం గెలుస్తుందా, మీ చుట్టరికపు బలం గెలుస్తుందా చూద్దామని చెప్పి కూడా తెలియజేస్తున్నా. Any more questions? Thank you.
మనం వెళ్తే అర్జునుడి దగ్గరికి వెళ్ళిపోదాం. క్లోజింగ్ పంపించేస్తాడు.